జ్యోతిష్ శాస్త్రం గురించి నేర్పేటప్పుడు ఇవన్నీ మినిమం కామన్స్ తెలుసుకోవాలి. సాధారణంగా ఇవన్నీ తెలుసుకోకుండా ఫలితాలు చెప్పడం మొదలెట్టేస్తారు. యాక్చువల్గా నేను 16 ఏళ్ళు నేర్చుకున్న జ్యోతిష్ శాస్త్రాన్ని మా నాన్నగారి దగ్గర 16 ఏళ్ళు, ఒకటి కాదు రెండు కాదు 16 ఏళ్ళు. కొన్నాళ్ళు పాటు చాలా మంది జాతకాలు చెప్పాను, చాలా మంచి జరిగే వచ్చేసారు, డబ్బులు కూడా ఇచ్చారు చాలా మంది, అంత పేరు వచ్చేసింది. తర్వాత ఒక్కసారి గురువు గారు చాచి లంపగా కొట్టినట్టు ఒకటి చెప్పారు నాకు, నువ్వే వాడు ఇంకోటి జీవితం చెప్పడానికని. ఇంకొకటి జీవితాన్ని చెప్పే దమ్ము నీకుందా? నువ్వు చెప్తున్నావు, కొన్ని జరుగుతున్నాయి అదృష్టవశాత్తు, కొన్ని జరగట్లేదు. బట్ నీకు పూర్తిగా తెలుసా అబ్బా వాళ్ళ జీవితం గురించి? ప్రతి సంవత్సరం వాడు ఎలా మార్పు చెందుతాడో నీకు తెలుసా? ప్రతి సంవత్సరం వాడు విద్య రూపంలో కానీ, ఆయుర్వేద రూపంలో కానీ, ఐశ్వర్య రూపంలో కానీ ఎలాగ పైకి వస్తాడో నువ్వు అసెస్ చేయగలవా? 2012లో గురువు గారి పరిచయం, 2013 కుంభమేళాలో నాకు సమాధి స్థితి అనుగ్రహించిన తర్వాత 2014, 2015 ఎన్నోసార్లు దర్శించినప్పుడు ఇదే డిస్కషన్ జరిగింది. ఆయన నువ్వెవరు? How can you determine somebody's life style and somebody's life events? నీ జీవితం సంవత్సరం తర్వాత ఏమవుతుందో నీకు తెలుసా? గంట తర్వాత నీ జీవితం ఏమవుతుందో నీకు తెలియని ఆత్రేయ, అలాంటప్పుడు ఇంకోటి జీవితం గురించి ఏమి నువ్వు చెప్పేస్తున్నావు అని అడిగారు. చాచి లంపగా కొట్టినట్టు అడిగారు. నిజమే, ఆ స్థితిలో ఆ టైంలో 13, 14, 15 ప్రాంతాల్లో గంట తర్వాత, ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో నన్న విషయం మాత్రం నాకు తెలియదు. నా గురించే గంట తర్వాత ఏం జరుగుతుందో అన్న విషయం నాకు తెలియనప్పుడు ఇంకొకటి జీవితంలో ఈ సంఘటనలు జరుగుతాయి, ఈ సంఘటనలు జరుగుతాయి, ఈ సంవత్సరం నీకు ఉద్యోగం వస్తుంది, ఈ సంవత్సరం నీకు వ్యాపారం లాస్ వస్తుంది, ఈ సంవత్సరం నువ్వు లక్షలు గడిస్తావు, కోట్లు గడిస్తావు. ఒక గ్రహాల యొక్క ఆ శాస్త్ర ప్రకారంగా నువ్వు చెప్తున్నావు. పరాశరుడి గాని, సూర్య సంహిత గాని, పరాశర సంహిత గాని, జైమిని సంహిత గాని వీరందరూ కూడా రాశారు జ్యోతిష్ శాస్త్రాన్ని. మెయిన్ గా పరాశర శాస్త్రాన్ని ఎక్కువగా మనం వాడతాం. తర్వాత మోడర్న్ సైంటిస్టులు వచ్చారు, మోడర్న్ గా చాలా పెద్ద పేరున్న వాళ్ళు దాన్ని మళ్ళీ రిఫైన్ చేసి ఇప్పటికి అనుగుణంగా రాశారు. మహానుభావులు లాహిరి గారు, ఆయన కలిశాను, చాలా శతాధిక వృద్ధుడు. ఆయన పేరు కూడా బిఎన్ లాహిరి, ఆయన కలిశాను. ఓకే, ఆయన అయితే ఎక్కువ మన సౌత్ ఇండియాలో వాడతాం. బివి రామన్ గారు, ఎన్సి లాహిరి గారు, ఆయన బివి రామన్ గారు. బివి రామన్ గారు అంటే తెలిసే ఉంటుంది, బెంగళూరులో ఉంటారు. రాజరాజేశ్వరి ఆస్ట్రలాజికల్ సొసైటీ అని చెప్పి పెట్టారు, చాలా మంది ట్రైనింగ్ ఇస్తారు. శకుంతలాదేవి విని ఉంటారు కదండి, హ్యూమన్ కంప్యూటర్, ఆవిడ తాలూకా మామగారు.
ఆయన యొక్క మేధస్సుని మెచ్చుకొని వాళ్ళ అబ్బాయిని ఈ శకుంతల హ్యూమన్ కంప్యూటర్ వాళ్ళకి పెళ్లి జరిగింది. ఓకే, తర్వాత అంతే స్టోరీ కూడా ఉంది, మనకు అనవసరం, మిగతా స్టోరీస్ మనకు అనవసరం. సినిమాలు శకుంతల ఎలా పెట్టారు అదంతా మనకు అనవసరం. సో వీళ్ళందరూ కూడా మళ్ళీ దాన్ని ఇచ్చేసారు. బివి రామన్ గారు కానీ, ఎన్సి లాహిరి కానీ, ద్వివేది అని చెప్పేసి మహారాష్ట్రలో ఉంటారు, ఎన్సి లాహిరి కలకత్తాలో ఉంటారు, ఒరిస్సా, కలకత్తా, ఆంధ్రప్రదేశ్ అని తిరిగారు. సో వీళ్ళ యొక్క నాసా కూడా గుర్తించింది. NASA has recognized these people's activity, NASA has recognized these people's intelligence, their research ఒప్పుకుంది, పిలిచి సన్మానం చేసింది. బివి రామన్ గారిని, లాహిరి గారిని, ద్వివేది గారిని నాసా వాళ్ళు పిలిచి సన్మానం చేశారు. ఏంటి జ్ఞానం మీకు ఎలా వచ్చింది అంటే మా పూర్వీకుల నుంచి వచ్చింది. మాకు ఎలా వచ్చింది? బృహత్ పరాశర సంహిత, పరాశరుడు రాసి, వ్యాసుల వారి తండ్రి పరాశరుడు రాసిన, అలాగే జైమిని సంహిత, అలాగే వరాహమిహిర సంహిత ఆయన కూడా రాసిన జాతకాల గురించి. సో వాడు రాశారు, నేను ప్రెడిక్ట్ చేశాను, నిజం అవుతుంది. కానీ ఒకటి అది కాదు, అది కాదు, అది కాదు. ముందు నన్ను నేను ఉద్ధరించుకోవాలి. First of all I should, నన్ను నేను ఉద్ధరించుకోవాలి. నన్ను నేను ఉద్ధరించుకోవాలి. నా జీవితం ఏంటో నాకు పూర్తిగా నా కళ్ళ ముందు కనబడాలి. నా జీవితం ఏదో నా కళ్ళ ముందు క్లియర్ గా కనబడినప్పుడు నేను మిగతా వాళ్ళ జీవితం గురించి కూడా చెప్పగలను. శాస్త్ర ప్రకారంగా చెప్పింది కొంతవరకే, శాస్త్ర ప్రకారంగా మారుతూ ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రం మనకు పూర్తిగా లభ్యం లేదు. ఎందుకు తప్పులు జరుగుతుందంటే ఎవరిని తప్పు పట్టద్దు. మహానుభావులు ఉన్నప్పటికీ కూడా 60% జ్యోతిష్ శాస్త్రం మాత్రమే మన దగ్గర ఉంది, మిగతా 40% మన దగ్గర లేదు. ఆంగ్లేయులు కావచ్చు, మొఘల్స్ కావచ్చు, 1000 ఏళ్ల పాటు మనం ఎప్పుడైతే భారతదేశం బానిసత్వంలో ఉందో ఆ 1000 ఏళ్ల పాటులో మనం చాలా మటుకు కోల్పోయాం. అందుకోసం చాలా మటుకు రిజల్ట్స్ అవ్వట్లేదు. వీళ్ళు కొత్తగా వచ్చి దాన్ని రీసెర్చ్ చేసి తయారు చేసినా సరే అది పూర్తిగా అవ్వట్లేదు. అందుకోసమే నేననేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగతా వాళ్ళ గురించి చెప్పినప్పుడు నన్ను ఉద్ధరించబడాలి కాబట్టి.